హాయ్ అండి, నేను మీ అఖిల, Akhi-idea's YouTube channel. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇక ఈరోజైతే ఎర్లీ మార్నింగ్ లేసి అయితే అందరూ గుడికైతే వెళ్ళి శివయ్యని దర్శనం అయితే చేసుకుంటారు కదా. ఇక ఉపవాసాలు ఉండేవాళ్ళు ఉపవాసాలు కానీ, జాగారాలు పట్టేవారు జాగారాలు అయితే పడతారు. ఇక నేనైతే ఇక్కడ ముందుగా గిన్నెలు అయితే అన్నీ బయట వేసి గ్యాస్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను అన్నమాట. ఇక ఇంత ఎర్లీ మార్నింగ్ లేవడానికి కారణం అయితే ఈరోజు శివరాత్రి, మరియు నాకైతే చిన్నపిల్లలు ఉన్నారు ఇద్దరు. ఇక వాళ్ళైతే కొంచెం తెల్లారితే వాళ్ళు లేస్తారు కదా, పని అయితే చేసుకోనియరని నేనైతే ముందుగానే లేచి ఇక గిన్నెలు అయితే తోముతున్నాను ఇక్కడ. ఇక పిల్లలు ఉంటే ఏ వర్క్ అయినా జల్దీ చేసుకోవడమే మంచిది, ఎందుకంటే ఇక వాళ్ళు లేస్తే వాళ్ళని పట్టుకొనే ఉండాలి కదా. అందులోటి నాకు 6 మంత్స్ బాబే కాబట్టి వాడి దగ్గరే కూర్చొని ఉండాలి. ఇక ఫైనల్గా గిన్నెలు అయితే అయిపోయాయి, అందుకోసమని వాకిలైతే ఊకుతున్నాను. ఇక వాకిలుకి ముగ్గేసాక ఇంట్లో పని అయితే చేసుకుందాం అనేసి వాకిలైతే ఊకుతున్నాను అన్నమాట. ఇక నేను ఊకుతుంటే మా ఆయన అయితే వీడియో తీస్తున్నాడు. ఇక వాకిలు కూడా అయితే కంప్లీట్ అయిపోయింది. అదే ఊర్లో అయితే వాకిలుకి పేడ తెచ్చి సాన్పు అయితే చల్లుతారు కదా. ఇక ఇక్కడ హైదరాబాద్లో అట్లా కాదు కదా, ఇదంతా గచ్చుంది, అందుకోసమని ఇక్కడ నీళ్ళు పట్టి అయితే క్లీన్ చేస్తున్నాను. ఇక బోర్ తోటి పడదామంటే వాటర్ ఈ ఎండాకాలం ఎక్కడ జల్ది అయిపోతాయి అనేసి అలా అయితే బకెట్ తోటి అయితే కడిగేసాను. ఇక మా పిల్లలు అయితే ఇంకా లేవలేదు, బెడ్ మీదనే పడుకున్నారు. ఇక వాళ్ళని డిస్టర్బ్ చేసుడు ఎందుకనేసి నేనైతే ఇలా అయితే ఊడ్చుకొని వస్తున్నాను. ఇక దాని కింద నుండి అయితే మా ఆయన ఊడ్చిచ్చారు నాకైతే, ఎందుకంటే నేను డెలివరీ అయిన కానుండి అంత కిందికి అయితే వంగలేకపోతున్నాను, అందుకని మా ఆయన అయితే ఆ రూమ్లో హెల్ప్ చేశారు. ఇక ఫైనల్గా అయితే గ్యాస్ కూడా కడిగేస్తున్నాను. ఇలా గ్యాస్ తోమితేనైతే నీట్గా ఉంటుంది. నేనైతే వీక్లీ 3 టైమ్స్ అయితే ఇలా కడుగుతాను. ఇక రోజు కడగాలన్నా పిల్లలు ఉన్నారు కాబట్టి నాకైతే వీలు కాదు. ఇక ఫైనల్గా గ్యాస్ కడగడం కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఇక ఇల్లు అయితే కడుక్కుంటూ వస్తున్నాను. రోజు మాపు పెడతా కానీ వారానికి ఒకసారి అయితే ఇలా ఇల్లు కడుగుతాను. లేదంటే నేను మంగళవారం పూజ పెట్టే రోజు అయితే ఇలా ఇల్లు అయితే శుభ్రం చేసుకుంటాను. ఇక పిల్లలు లేవ ముందుకే పని చేసుకుందామంటే నా పిల్లలైతే లేచి మరీ కూర్చున్నారు. 6 కూడా కాలేదు అప్పుడే లేచారు. ఇక ఫైనల్గా ఇక్కడైతే ముగ్గేస్తున్నాను. నాకు ముగ్గులు అయితే అంతంత మాత్రమే వచ్చు, మా అక్క అయితే చాలా బాగా వేస్తుంది. అందుకే కూడా సంక్రాంతిలో మా అక్కనే ఎక్కువగా చూపించాను మీకు. ఇలా ఏదో నాకు వచ్చిన విధంగా అయితే ముగ్గేస్తున్నాను. ఇక మా అమ్మ అయితే నన్ను అయితే ఊక తిట్టేది, ముగ్గులు వచ్చినా రాకున్నా నేర్చుకొని వేయాలి, రాదన్న పని రాజ పని అన్నట్టు దేనికి రాదని చెప్తావా అనేది పెళ్ళి కాక ముందుకు. ఇక పెళ్ళైనాకైతే వేస్తుంటే వేస్తుంటే నాకైతే ముగ్గులు వేయడం అయితే అలవాటైంది. ఇక ఏదో నాకు వచ్చిన విధంగా అయితే ఇలా వేస్తున్నా అన్నమాట. ఇంతకీ నేను వేసిన ముగ్గు బాగుందా లేదా ఖచ్చితంగా చెప్పండి కామెంట్లలో. ఇక ఫైనల్గా ముగ్గేసుడు కూడా అయిపోయింది. ఇక బట్టలు అయితే పిండుతున్నాను, ఎందుకంటే ఈరోజు శివరాత్రి కదా, మళ్ళీ స్నానం చేశాకైతే బట్టలు అయితే ముట్టుకోను, ఇడిచిన బట్టలు కాబట్టి ముందే పిండుకుంటున్నాను. ఇక అన్ని పనులు చేసుకొని పూజ చేస్తే మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది అనేసి ఇలా బట్టలు కూడా పిండుకుంటున్నాను.
అరే 5 గంటలకు లేచినా కూడా పని అయిపోయేసరికి అయితే 7:30 కావస్తుంది. అసలు గంత తొందర చేసినా కూడా పని అయితే అస్సలు కావట్లేదు. ఇక ఇక్కడనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ కర్రీ వండితే ఇక పని కూడా ఒడుస్తుంది అనేసి కర్రీ అయితే వండుతున్నాను. ఇక జాగారం ముచ్చటకొస్తే నేనైతే జాగారం లేను, అట్లనే మా ఆయన కూడా జాగారం లేడు. ఎందుకంటే నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, ఫీడింగ్ ఇవ్వాలి నేను. నాకైతే 6 మంత్స్ బాబు అని కూడా చెప్పాను కదా, మళ్ళీ ఫీడింగ్ ఇవ్వడానికి ఇబ్బంది అవుతుంది అనేసి నేనైతే జాగారం పట్టలేదు. అందుకోసమని బెండకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక కర్రీ అయిపోయాక ఉప్మా కూడా చేయాలి. ఇక టిఫిన్స్ అయితే చేస్తలేను, ఎందుకంటే నా మిక్సీ కూడా ఖరాబ్ అయిపోయింది. కొత్త మిక్సీ తెమ్మని చెప్పాను కానీ అక్కకు ఇంకైతే మిక్సీ అయితే తేలేదు. ఇక నేనైతే స్నానం చేసి అయితే వచ్చి ఉప్మా పొయ్యి మీద అయితే వేస్తున్నాను. కర్రీ కూడా ఉడికింది. ఇక స్నానం చేసి అయితే శారీ కట్టుకున్నాను. ఇక్కడైతే ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. ఇక ఎంత పని చేసినా ఇంట్లో పని అయితే అస్సలు తీరదు. ఎవరికైనా రెస్ట్ ఉంటుంది కానీ మన ఆడవాళ్ళకైతే రెస్ట్ అయితే దొరకదు. ఇక మన భర్తలకు పని ఉన్నా పనే చేయాలి, లేకున్నా పని చేయాలి. ఇక ఖాళీ అయితే ఉండదు. జ్వరం వచ్చినా మనకే ఇది కావాలి. ఇక మాకైతే ఉప్మా అంతగా నచ్చదు, కానీ మిక్సీ లేదని అయితే మిక్సీ ఇట్లా చేస్తున్నాను అన్నమాట. అక్కకు మిక్సీ తెమ్మని చెప్పాను. ఇక్కడ వాయిదాకైతే ఇస్తుందన్నమాట. మేము వారానికి 500 లేదా 300 ఉన్నంతలో అయితే ఇస్తాము అన్నట్టు. గిన్నెల అక్క అని ఉంటుంది, అక్క అయితే గిన్నెలు తీసుకొచ్చి ఇస్తుంది. అండ్ మిక్సీలు, రైస్ కుక్కర్లు కానీ నేను ఏవైనా అక్కకనే తీసుకుంటాను. ఎందుకంటే మనకు మొత్తం బడ్జెట్ ఒకటేసారి పెట్టుకునే అంత సీన్ అయితే లేదు. మన మిడిల్ క్లాస్ వాళ్ళకు ఇలానే ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా దాచుకొని అయితే పైసలు ఇచ్చుకుంటే ఇలా చిన్న చిన్న వస్తువులు అయితే నేనైతే తీసుకుంటాను అన్నమాట. ఈ ఫ్రిడ్జ్ కూడా మేమైతే ఈఎంఐలో తీసుకున్నాం. మాకు నెట్ పెట్టే అంత పేమెంట్ అయితే లేదు. మా మ్యారేజ్ అయ్యి కూడా 4 ఇయర్స్ అవుతుంది. ఏదో మాకు ఉన్నంతలో ఇలా అయితే చేసుకుంటాం. ఇక ఇప్పుడైతే నా దగ్గర శివయ్య ఫోటో అయితే లేదు, అందుకోసమని ఫ్రిడ్జ్లో నేనైతే ఇలా ఐస్ తోటి అయితే శివయ్యని తయారు చేశాను. నేనైతే ఎల్లమ్మకి ఎక్కువగా పూజ పెడతాను, అందుకోసమని నాకు అక్కడ ఎల్లమ్మ ఫోటోనే ఉంది. ఇక మిగతా దేవుళ్ళకి అందరికీ మా అత్తే పెడుతుంది. ఆ స్నానాలు గిట్లా అన్నీ అయిపోయాయి. మా ఆయన కూడా చేశాడు, మా పెద్దోడు కూడా మా పక్కన కూర్చున్నాడు. ఇక శివయ్య కోసం అయితే పూలు గిట్లా కొనుక్కొచ్చి అయితే ఇలా పూజ పెడుతున్నాం. మాకు తెలిసినట్టు ఏదో మాకు మనసు ప్రశాంతంగా ఉంటుందని అయితే మేమైతే ఇలా పూజ చేస్తున్నాం. మేమైతే జాగారం లేము, కానీ ప్రతి సంవత్సరం అయితే పూజ చేసుకుంటాం. అప్పుడు మేము ఇంటి దగ్గర ఉండేది కాబట్టి ఫోటో ఉండేది మా కాడ. ఫోటోని చూసుకొని లేదా గుడికైనా వెళ్ళేది. ఇక ఈ పిల్లల్ని పట్టుకొని గుడికి వెళ్ళాలన్నా కూడా కష్టమే కదా, అందుకోసమని మేమైతే గుడికి కూడా వెళ్ళడం లేదు. ఒక్క పిల్లగాడంటే పట్టుకొని పోవచ్చు, కానీ ఇద్దరు పిల్లలతోటి పోవాలంటే కష్టమే. అందుకోసమని మేము ఇంట్లోనే చేసుకుంటున్నాం. చిన్న పూజ పెద్ద పూజ అని కాదు, మనకు మనసుకు నచ్చినట్టు చేసుకుంటే అదే పెద్ద పూజ అంటారు మనకు. ఇది కూడా నాకు చాలా మనస్ఫూర్తిగా అనిపించిందిరా. నాకైతే మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే నేను ఇట్లా ఐస్ గడ్డతోటి శివలింగాన్ని తయారు చేసి అయితే ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం నేను కూడా చేసుడు. అందుకోసమని దేవునికి అయితే సపరేటు ఊద్బస్తీలు కానీ నూనె కానీ అన్నీ సపరేట్ తీసుకొచ్చాను. ఎల్లమ్మకు వాడినే వాడలేదు నేను, ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి మహాశివరాత్రి వస్తుంది. ఈరోజు అయితే వాళ్ళకు కళ్యాణమైన రోజు కాబట్టి నేను కూడా అన్ని కొత్త వాటితో పెట్టాలనేసి అన్ని కొత్త అయితే తీసుకొచ్చి ఇలా అయితే పూజ కంప్లీట్ చేస్తున్నాను.
వాయిస్ ఏంది అలా ఉంది, కొంచెం గొంతు బాగా లడ్డుగా వస్తుంది అని మీరు అనుకుంటున్నారేమో. అవును, నైట్ అయితే మేము ప్రోగ్రామ్కి వెళ్ళాము. ఇక అక్కడ ఒర్రి ఒర్రి గొంతు కూడా పోయింది. అందుకోసమని ఇక షార్ట్ వీడియోలో అయితే కొంచెం నైస్గా చెప్తున్నాను. ఇక ఈ పిల్లల్ని పట్టుకొని వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా ఇబ్బంది అవుతుంది. ఇక మా పెద్దోడైతే ఇలా అనగానే మమ్మీ అని పిలుస్తాడు, అలా అనగానే మమ్మీ అని పిలుస్తాడు. ఇక వానితోటైతే నేను ఏగలేకపోతున్నాను. అందుకోసమని వాడైతే ఇప్పుడు అంగన్వాడికి అయితే పోతున్నాడు ప్రజెంట్. ఇక మొత్తానికి పూజ కూడా చేసుకున్నాం. చూడండి ఎంత బాగున్నాడో శివయ్య, పూలల్లో నిండిపోయి చాలా బాగున్నాడు కదా. ఇక మేమైతే దేవుని రూమ్లో కూడా పూజ పెట్టలేదు, ఎందుకంటే మా దేవుని రూమ్ చిన్నగా ఉన్నది. ఇక అలా మా ఆయన నేను మా పెద్దోడు కూర్చోవాలంటే ఇబ్బందిగా ఉందని ఇలా బయట అయితే పూజ చేస్తున్నాం. ఫైనల్గా టెంకాయ కూడా కొట్టేసాను అన్నమాట. ఇంతకీ మీరు గుడికి వెళ్ళారా లేదా ఇంట్లోనే పూజ చేసుకున్నారా తప్పకుండా కామెంట్ చేయండి. అరే మరి జాగారాలు ఉన్నారా లేదా కూడా కామెంట్లో చెప్పండి. నేను చేసిన ఈ చిన్న పూజ ఎలా ఉందో చిన్న లైక్ ఇవ్వండి రా, అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత కష్టపడి వీడియోలు పెడుతుంటే కూడా అసలు నాకు వీడియోలు తీయడం కూడా రాదు, అయినా సరే నేను వీడియోలు అయితే తీసి పెడుతున్నాను. ఎందుకంటే ఇద్దరు పిల్లలతోటి బయటికి పనికి పోలేం కదా, అందుకోసమని యూట్యూబ్ అయినా కొంచెం మంచిగా ఒక ఎదుగుదలని ఇస్తుంది అనేసి నేనైతే స్టార్ట్ చేశాను. మీ అందరి సపోర్ట్ ఉంటేనే నేనైతే ముందుకు వెళ్తాను. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసి నన్నైతే ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఇక ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. ఇక మా ఆయన కూడా లాస్ట్లో వచ్చి దేవుడికి బొట్టు పెట్టి ఆయన కూడా బొట్టు పెట్టుకొని మా చిన్నోడికి అయితే బొట్టు పెడుతున్నాడు. ఇక అంతే వీడియో, బాయ్ బాయ్, ఉంటాను మరి. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారే అని అనుకుంటున్నాను. Please support and subscribe.